కోవూరులో రోడ్ షోకు తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అడుగడుగునా పూలవర్షం మధ్య భారీ గజమాలతో అపూర్వ స్వాగతం పలికారు. వేమిరెడ్డి దంపతులకు ఎక్కడ వెళ్లినా వేలాదిగా తరలివచ్చి తమ మద్దతు తెలుపుతున్నారు. సైకిల్ గుర్తుపై తమ ఓటు వేసి గెలిపించుకుంటామని స్పష్టం చేశారు. శనివారం నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరు పట్టణంలోని రుక్మిణి కళ్యాణ మండపం నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు జరిగిన రోడ్ షోలో పాల్గొన్నారు. రోడ్ షోలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి చేచర్ల వెంకటేశ్వర రెడ్డి, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కోవూరు ప్రజల ఆదరణ, ఆప్యాయతల మధ్య ఎన్నికల ప్రచారం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. నెల్లూరును దోచుకునేందుకు వచ్చిన విజయసాయిరెడ్డికి నెల్లూరు ఓటర్లు తగిన బుద్ధి చెప్పాలని అన్నారు. మమ్మల్ని కోటీశ్వర్లు అంటున్న విజయసాయిరెడ్డి వైజాగ్లో ఏకంగా ఓ ప్రైవేట్ యూనివర్సిటీ కడుతున్నాడని, మాది ధర్మ సంపాదనే అయితే అతనిది అధర్మ సంపాదన అని అన్నారు. రానున్నది చంద్రబాబు నాయుడు ప్రభుత్వమని, చంద్రబాబు అంటే అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ అని అన్నారు. కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తేనే యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని స్పష్టం చేశారు. కోవూరు ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డిని, నెల్లూరు ఎంపీగా తనను గెలిపించవలసిందిగా వేమిరెడ్డి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నాయకులు నాకేంటి అన్న ధోరణిని వీడితే ఏళ్ల తరబడి మౌలిక వసతులకు నోచుకొని గ్రామాలను అభివృద్ధి చేయడం పెద్ద సమస్య కాదని అన్నారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా గత 45 రోజుల నుంచి కోవూరు నియోజకవర్గంలోని దాదాపు 85 గ్రామాలు తిరిగానని, జీవితంలో తొలిసారిగా పల్లె ప్రజల కష్టాలను ప్రత్యక్షంగా చూసి చలించిపోయానని ప్రశాంతిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఎన్నికల సందర్భంగా చేసిన ప్రతి వాగ్దానం నెరవేరి తానుగాని ప్రభాకర్ రెడ్డి గాని కేవలం ప్రజలకేమైనా చేద్దామన్న ఉద్దేశంతో మాత్రమే రాజకీయాల్లోకి వచ్చామని అన్నారు. ఎన్నికల సందర్భంగా వేలాది మందితో ప్రత్యక్షంగా కలుసుకున్న సందర్భంగా తాను నిరుద్యోగ సమస్యను గుర్తించానని, చదువుకోని ఉద్యోగులు రాని పిల్లలు ఇంట్లో ఉంటే ఆ తల్లిదండ్రులు పడే బాధ తల్లిగా తనకు తెలుసని భావోద్వేగానికి లోనయ్యారు. టీడీపీ ఎన్డీఏలో భాగస్వామ్యం అయినందున ఎంపీగా వీపీఆర్కు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో సన్నిహిత సంబంధాలున్న నేపథ్యంలో వేమిరెడ్డి సహకారంతో ఇఫ్కోలో పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తామని అన్నారు. తనను కోవూరు ఎమ్మెల్యేగా, నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి నెల్లూరు జిల్లా అభివృద్ధిలో భాగస్వాములు కావాల్సిందిగా వేమిరెడ్డి ప్రశాంతి.